కడప కార్పొరేషన్లో వైసీపీ ఇష్టారాజ్యం సాగుతోంది. అజెండా అంశాలపై కనీస చర్చ కూడా చేయడం లేదు. అసలు అజెండాలో ఏ అంశాలు ఉన్నాయో సభ్యులకు చెప్పకుండా మందబలంతో ఆమోదింపజేసుకోవడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంతులేని అవినీతికి పాల్పడిన మేయర్ సురేష్ బాబు, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు కార్పొరేషన్లో కూడా అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నారని ఎమ్మెల్యే మాధవిరెడ్డి మండిపడ్డారు. ఈ ఉదయం సమావేశమైనప్పటి నుంచే కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో తీవ్ర స్థాయిలో గొడవ జరిగింది. మేయర్ అవినీతిని నిలదీస్తాననే భయంతో వేదికపై కనీసం కుర్చీ వేయకుండా తనను అవమానించారని ఎమ్మెల్యే మాధవిరెడ్డి మండిపడ్డారు. ఈ క్రమంలో మేయర్కు ఎమ్మెల్యేకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇరు పార్టీల కార్పొరేటర్లు ఆందోళనతో సమావేశం హోరెత్తింది.
జస్టిస్ కావాలని అడిగారు కదా పొద్దున, జస్టిస్ జస్టిస్ అన్నారు కదా, వీళ్ళకి జస్టిస్ ఇవ్వలేదా మీరు? అన్నం తినేసి వచ్చినారు మీరు అందరూ. ఈ రోజు ఈ మహిళలు ఏ లెవెల్కి దిగజార్చినారో చూడండి. మేయర్ ఏ లెవెల్కి దిగజార్చినారు మహిళలు. ఆత్మాభిమానంతో ముందుకు రండి, ఆత్మాభిమానంతో దిగజారిపోకండి. ఆయన పరువు చదువుకుంటుంది, ఆయనతో పాటు మీరు బాగుండండి. సిగ్గు, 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 సిగ్గు. ఈ మహిళలు ఏ దుస్థితికి దిగినాడంటే అసలు డిస్కషన్ లేదు, చర్చ లేదు, చదివింది లేదు, పెట్టింది లేదు. బాగా అన్నాలు తినేసి వచ్చి ఇక్కడున్న మీడియా మిత్రులకు అన్నాలు పెట్టకుండా వచ్చి కూర్చొని గుంపులాగా వచ్చేసి 10 మందిని గుంపు చేసుకొని వచ్చి అన్ని ఆమోదించినామని చెప్పేసి పోతా ఉన్నాడు. ఇది ఏ విధంగా న్యాయ వ్యవస్థలో దీన్ని ఎవరు దీనిని సమర్థిస్తారో చూద్దాము. ఈయనకి కనీసం మద్దతు లేని పరిస్థితిలో ఈ మేయర్ నడుస్తున్నాడని తెలియజేస్తున్నాను. ఈయన మీద ఉన్న అవినీతి ఆరోపణల మీద సమాధానం చెప్పుకోలేక ఈ విధంగా ఒక అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యం లేకుండా వచ్చేసి గుంపుగా వచ్చేసి అన్ని ఆమోదించుకున్నామని చెప్పిపోతున్నాడు. దీనికి ఈ సమావేశం పెట్టాల్సిన అవసరం లేదు. ఈయన ఇంట్లో కూర్చొని, ఈయన బెడ్రూమ్ లో కూర్చొని ఆమోదించుకోవచ్చు. దీనికి ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈయన బెడ్రూమ్ లో కూర్చొని ఆమోదించుకోవచ్చు. ఇలాంటి వ్యక్తులు మనకు ఇలాంటి స్థానంలో నిలబెట్టినందుకు మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను.